5 నెలల్లోనే 10 ఏళ్ల వ్యతిరేకత తెలుస్తుంది. ఎవరికి వ్యతిరేకత? మీ 10 ఏళ్లల్లో మీరు నరేంద్ర మోడీ, కిషన్ రెడ్డి ఉన్నారు కదా, జీవితం ఓడిపోయిందంటే మళ్ళీ బీజేపీ అనేది కనుమరుగే. ఇక ఈసారి ఓడిపోతే బీజేపీ అనేది కనుమరుగా అంటున్నా, మళ్ళీ కనబడదు ఇక. ఈ కుల మత తత్వ పార్టీ ఉండదు అసలు ఈ దేశంలో. అట్లయితుంది మీ పని. ఈ 5 నెలల్లో, 5 నెలలు నీకు ఒక చెప్పనా, 75 ఏళ్ల చరిత్ర లోపల, 75 ఏళ్ల చరిత్ర లోపల తెలుగు రాష్ట్రాల్లో బీజేపీని, బీఆర్ఎస్ను అత్యంత ప్రమాదకరమైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రిని, అత్యంత డేంజరస్ అవినీతి పరుడైనటువంటి మళ్ళా అమిత్ షా, మోడీలను మీరు ముందు హైదరాబాద్ చుట్టూ తిరుగుతుంటే కళ్ళు అప్పి మిటమిట మిట చూస్తుంటే మీ ఇద్దరిని వంగబెట్టి తన్ని ఇక్కడ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే కాదు, మీరు ఊహించని, మీ జన్మలో కూడా మీరు ఊహల్లో కూడా చేయలేనటువంటి పనులు కాంగ్రెస్ పార్టీ 5 నెలల్లో చేసింది. 5 ఏళ్లల్లా అద్భుతాలు సృష్టించబోతుంది. ఆ అద్భుతాలు చూసినాక మీరు ఈ నరేంద్ర మోడీ, ఈ కేసీఆర్, ఈ కిషన్ రెడ్డి ప్రజలకు దయ్యాల లేకనే కనబడతారు తప్ప వీళ్ళు రాజకీయ నాయకులు లేక అసలు కనబడరు. మీరు కనుమరుగే. ఇక దోసుకున్న కాడికి మింగురు తినుర్రి, ప్రజల రక్తం ప్రజల యొక్క చెమట తిన్నరు, బతికి సావుర్రిగా. మీ వల్ల కాదు. 5 నెలల్లో 10 ఏళ్ల వ్యతిరేకత అస్సలు లేదు. ఎంత నేనేమంటానంటే 10 ఏళ్ల వ్యతిరేకత అనేది చాలా తప్పిది. కాంగ్రెస్ పాలనను ప్రజలు 100% హర్షిస్తారు. హర్షించడం ఉంది అనేది ఉండాలి, లేదనేది తప్పిది. రైట్. ఒక్క ఉచిత బస్సు హామీ అమలే రెఫరెండమా? ఏం మాట్లాడతావు నాకు అర్థం కాదు. ఉచిత బస్సు మీరు పైసలు తీసుకొని ట్రైన్, ఇప్పుడు నరేంద్ర మోడీది ఏంది గొప్పతనం? ట్రైన్ ఓపెన్ చేస్తే మాకేంది చెప్పు కిషన్ అన్న. నరేంద్ర మోడీ ఒక ట్రైన్ ఓపెన్ చేసిండు, మాకేంది అంటున్నా. ఆ ట్రైన్ లాభాలు ఏ గాడిద కొడుకు తింటున్నాడు? నువ్వు ట్రైన్లు వచ్చి ఓపెన్ చేసినావు, నువ్వు మేము పైసలు కట్టి మేము అందులో పోతున్నాం, మాకేంది? ఇప్పుడు బస్సు ఓపెన్ చేస్తే ప్రజలు ఫ్రీగా పోతున్నారు ఈడ, నువ్వు ట్రైన్ ఓపెన్ చేస్తే మాకేంది అని అడుగుతున్నా, చెప్పు. మీకు సోయునాదా? దోపిడీ లేదని అర్థం, నిస్వార్థంగా పనిచేస్తుంది ప్రజల కోసం అని అర్థం. కిషన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాల్సిందే. ఒక ఉచిత బస్సు ఆమె రెఫరెండమా అంటే ఒకటే ఉందా? మీరు ఇవాళ 140 కోట్ల మంది ఉన్న జనాభాలో ఉన్న సిలిండర్ తాన మీరు 400 ఉన్న సిలిండర్ను 1200 తిన్నారు కదా, అంటే ఎంత ఎక్కువ తిన్నారు? 800 తిన్నారు. ఆ 800 తిన్న పాపాత్ములు గారా మీరు? ఇవాళ 500కు వస్తున్న సిలిండర్, మరి సిగ్గు అనిపిస్తలేదా మీకు? గ్యారంటీ సిలిండరే కాదు, ఇక విద్యుత్తు మీరు ఒక రోజు కట్టకపోతే కరెంట్ కట్ చేసేది, ఇవాళ విద్యుత్ ఫ్రీ వస్తుంది, అది రెఫరెండం కాదా? మీరు ఏదో 5 లక్షలకు ఆరోగ్యశ్రీ ఉంటే 10 లక్షలకు వెళ్తారు, రెఫరెండం కాదా? ఉద్యోగస్తులకు సరైన సమయానికి జీతాలు ఇస్తారు, అది ఒక గౌరవం కాదా? అవినీతి తగ్గింది, గౌరవం కాదా? ఇక్కడ మోసకరితమైన కుటుంబం పోయింది, ఒక ప్రశాంతంలో స్వచ్ఛమైన వాతావరణంలో వెళ్తుంది. మీ నరేంద్ర మోడీ లేక ఆదాన్ని అబ్బాన్ని అడ్డం పెట్టుకొని ముందు పోయి దోసుకు తింటున్నాడు అనుకుంటున్నావా ఎట్లా?
ఈ ప్రభుత్వాన్ని కూల్చాల్సిన అవసరం మాకు లేదు. మీ బొంద మీ వల్ల కాదు. ఏమిది మనం మీరు కూల్చడానికి మహారాష్ట్ర అనుకుంటారా, మహారాష్ట్ర అనుకుంటారా, గోవా అనుకుంటారా? ఇది పోరాటం, సాయుధ పోరాటం చేసిన ఇనుప సంఖ్యలను తెంచుకొని వచ్చినటువంటి జాతి ఇది గడ్డ. మీ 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 దొంగల వల్ల కాదు కూలడం అంటే. మీ వాళ్ళు ఏమైతే కూలడం, ఈ ప్రభుత్వాన్ని కూల్చడం మా అవసరం మాకు లేదంట. మీ వల్ల కాదని చెప్పుర్రుకే. మీరు భూమి తలకాయ కిందకేసి కాళ్ళు నరేంద్ర మోడీ కాళ్ళు మీద చేసినా మీ వల్ల కాదు. 5 ఏళ్ల తర్వాత ప్రజలే వాళ్ళని తరిమి కొడతారు. అట్లనా? మిమ్మల్ని ఆల్రెడీ మీ స్టార్ట్ అయింది గుర్తుపెట్టుకో. 5 ఏళ్ల తర్వాత మాది ఉండొచ్చు, కానీ ఆల్రెడీ మీ దేశంలో నుంచి తరిమేస్తారు మిమ్మల్ని. వాళ్ళే కూల్చుకుంటే నిలబెట్టాల్సిన అవసరం లేదు. అట్లనా? వాళ్ళు ఎందుకు కూల్చుకుంటారు? పిచ్చిలేసిందా ఇట్లా? బీఆర్ఎస్కు ఒక్క ఎంపీ సీటు కూడా రాదు, మీకు కూడా రాదు, బీజేపీకి కూడా రాదు అంటున్నా, బీజేపీ కూడా రాదు. ఒకటి అరా వచ్చిన కేసీఆర్ మద్దతు మేము కోరుకోం. రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకు లేదు? మీరు ముందే దోపిడి దొంగ నరేంద్ర మోడీ. మరింత గౌరవం తెచ్చేటువంటి బాధ్యత తీసుకుంటాం. సంకీర్ణం అంటేనే బ్లాక్ మెయిల్ రాజకీయాలు. రైట్. కేసీఆర్ మాటలకు అర్థం కాంగ్రెస్తో కలుస్తారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి రెడ్డి. నేను ఏమంటా అంటే ఈ KCR Narendra Modi same to same, ఇద్దరు అవినీతి పరులు, ఇద్దరు దోపిడీదారులు, ఇద్దరు కూల్చుడుగాళ్ళు, చీల్చుడుగాళ్ళు. ఇంత ప్రమాదకరమైన నరేంద్ర మోడీ, కేసీఆర్ అసలు ఈ భూమి మీదనే లేరు. వీళ్ళిద్దరు చస్తే ఈ దేశం పీడ పోతుంది. శనేశ్వరుడు ఇద్దరు. రిజర్వేషన్ల రద్దుతో పాటు హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తారా? కాంగ్రెస్ ఇతర కిషన్ రెడ్డి కాంగ్రెస్ ఇతర పార్టీల నేతల అర్ధరాత్రి కల ఏమైనా వచ్చిందా? మా ఎజెండాలో ఏమైనా ఉంటే ముందే చెప్తాం, మాకేమి భయం లేదు. బీజేపీ మిగిలిన పార్టీల మాదిరి కాదు. ఆర్టికల్ 370 రద్దు చేస్తామని చెప్పాం, చేశాం. అయోధ్య రామ మందిరం కడతామన్నాం, కట్టాం. ట్రిపుల్ తలాక్ రద్దు చేస్తామని చెప్పాం, చేశాం. కాంగ్రెస్ వాళ్ళే రాజ్యాంగాన్ని హత్య చేశారు, ఎమర్జెన్సీ పెట్టారు, పత్రికల గొంతు నొక్కారు, ఎడిటర్లను, విలేకరులను, రాజకీయ నాయకులను, ప్రజా సంఘాలను, నాయకులను జైల్లో పెట్టారు. గత 70 ఏళ్లలో 120 సార్లు రాజ్యాంగంలో మార్పులు చేర్పులు చేశారు. ఇప్పుడు మాకు నీతులు చెప్తున్నారు. అమ్మా కథ శాన్నే ఉంది మీది.
అయితే కాంగ్రెస్ పార్టీ నేతలకు అర్ధరాత్రి కల ఏమైనా వచ్చిందా అని అడిగింది. ఏమైంది? రిజర్వేషన్ రద్దుతో పాటు హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తారా? ఇప్పుడు బీజేపీకి ఏమన్నా, బీజేపీలో ఎవరన్నా ఓ అమిత్ షాకు, ఓ నరేంద్ర మోడీకి ఒక కనికరము, దయ, మనుషులంటే ప్రేమ, కుటుంబం అంటే ఏమన్నా తెలుసా? ఏం చేయాలన్నా వీళ్ళకి ఏమన్నా తెలుసా అంటే వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళకి ఏం తెలియదు అన్న. నిర్దాక్ష్యంగా మీదికి తేనెల మాటలు మాట్లాడి లోపటంగా మొత్తం దేశాన్ని సర్వనాశనం చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళు ఏమైనా చేస్తారు, పక్క కేంద్ర ప్రాంతం చేస్తారు, ఏమైనా చేస్తారు వారు. కాంగ్రెస్ కేంద్ర హైదరాబాద్లో కేంద్రపాలిత ప్రాంతం చేస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు, అన్ని తీసేస్తారు. మా ఎజెండాలో ఏదైనా ఉంటే అది ముందే చెప్తాం, మాకేం భయం లేదు. బీజేపీ మిగిలిన పార్టీల మాదిరి కాదు, ఆర్టికల్ 370 రద్దు చేస్తామని చెప్పాం. ఏంది ఏమొరిగింది? నేను ఒకటి ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఇప్పటికైనా, బీజేపీ జమ్మూ కాశ్మీర్కి సంబంధించి 370 జీవో రద్దు చేసింది. దమ్ముంటే బీజేపీని గెలవమన్నాడా? ఎందుకు చేసింది? ఆర్టికల్ 370 అంటే ఏందో అర్థం ఎవరికైనా తెలుసా? అర్థం తెలుసా? ఆర్టికల్ 370 జమ్మూ కాశ్మీర్ ఒకటే కాదు, కొండలు లోయల ప్రాంతాల్లో ఎక్కడైతే గిరిజనులు ఉంటారో, ఇప్పుడు శ్రీశైలం అడవుల్లో కూడా 370 జీవో అమల్లో ఉంది. అంటే అక్కడి ప్రాంతంలో ఇప్పుడు మణిపూర్ కూడా సేమ్, మణిపూర్ కూడా సేమ్. ఏమున్నాయంటే ఎక్కడైతే కొండ జాతిలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గోండుల లాంటి వాళ్ళు ఉన్నారో, చెంచులు ఉన్నారో, వాళ్ళ భూములు, అక్కడ భూములు ఎవరు అమ్మకూడదు, కొనకూడదు. అక్కడ భూములు ఎవరు అమ్మకూడదు, కొనకూడదు, వాళ్ళు ఎవరు రాకూడదు అక్కడ. అలాంటి ఒకవేళ అమ్మినా వాళ్ళోళ్ళే అమ్మాలి, వాళ్ళోళ్ళే కొనాలని ఒక నిబంధన ఉంది. కానీ 370 జీవోను రద్దు చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, రద్దు చేయడం వల్ల నరేంద్ర మోడీ, అమిత్ షా దోపిడికి అక్కడ ఉన్నటువంటి కాశ్మీరీ లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ ఓ చంద పాట ఉంది, కాశ్మీరీ లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ సాంగ్ ఉంది కదా, ఆ లోయలో ఉన్నటువంటి ఖనిజాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ఎండి, బంగారం, ఇనుము లాంటి ఖనిజాలతో పాటు ఇంకా అద్భుతమైనటువంటి రాయి రప్ప అక్కడికి వెళ్ళి దోసుక తిందామన్నటువంటి దాంతో వీళ్ళు పోయిరు తప్ప వీళ్ళకు దాని మీద చిత్తశుద్ధి లేదు. వీళ్ళు ఏందో స్వాతంత్రం వచ్చింది అది వచ్చిందని పొంకనాలు కొడుతారు. వీళ్ళు నరరూప రాక్షసులు. నరేంద్ర మోడీ యొక్క క్యారెక్టర్ ఇంతవరకు ఎవరు పసిగట్టకపోవడానికి కారణం ఏంటంటే, హిందూ మెయిన్ కారణం ఏం తెలుసా? పెళ్ళాన్ని విడిచిపెట్టడం, పెళ్ళం పిల్లలు లేరు, దేశం కోసం వచ్చినని. ఒకడు ఉన్నాడు కదా వీడు ముసలోడు, ఆయన పేరు చిరంజీవిని తిట్టిండు, ఆయన పేరు ఏం పేరా? సో నీతులు చెప్తాడు, నీతి వాక్యాలు చెప్తాడు, నీతి వాక్యాలు చెప్తాడు ముసలోడు. ఆయన పేరు ఏం పేరు? చిరంజీవి. చిరంజీవి వాళ్ళు వెళ్ళిపోతా అని చెప్పి చిరంజీవిని ఏమంటే ఉత్తమ ఎగవాడరు చూడు అప్పుడు. ఆయన పేరు ఉండ సో నరసింహ, ఏమో నరసింహరావు ఉన్నాడు ఆయన. ఆయన గరికపాటి నరసింహారావు. ఈ గరికపాటి నరసింహారావు ఏమంటారంటే, నరేంద్ర మోడీ అయ్యా ఈ భూమి మీద వెలిచినటువంటి బ్రహ్మచారి అయ్యా, దేశం కోసం వచ్చిన నీ నరసింహ నెత్తిన పెట్టి పొంగున ఒడిస్తే గుండు సపడై ఇట్లా కళ్ళు తిరిగి అప్పుడు చక్కగావు.
ఇప్పుడు ఈ గరికపాటి గాడిది ఏం సమాధానం చెప్తావు? ఈ నరేంద్ర మోడీ దోపిడీ గురించి నువ్వేమైనా చెప్తావా? తిని వీళ్ళంతా మాట్లాడి అడ్డగోలే నోటికి ఏదో వస్తే అది చెప్పుకుంటా ఆయన బ్రహ్మచర్యం పట్టిండు, బ్రహ్మచర్యం పట్టిండు, పెళ్ళాన్ని ఇడిచిపెట్టిండు, దేశాలకు పోయి తిరుగుతున్నాడు, దోపిడీ చేస్తా ఉన్నాడు. సిగ్గు ఉండాలి కదా గరికపాటి నరసింహ. ఇప్పుడు నరేంద్ర మోడీ అనేతోడు ఈ దేశం కోసం వచ్చిండు. ఈ దేశంలో ఉన్న మహిళలను ఒక తెగబలిసిన దున్నపోతులు అడ్డగోలిగా ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే, ధర్నాలు చేస్తే సిగ్గు తప్పిన నరేంద్ర మోడీ ఈ దేశాన్ని ప్రేమించేతోడు కళ్ళు మూసుకొని పంతాడా? గరికపాటి పొద్దుగాల కూర్చుంటే ముద్దపప్పు తింటివి, ఏది నోటికి వస్తే అది మాట్లాడి మా బతుకు తెరువుల గురించి, మా బతుకుల గురించి వీళ్ళు నీతి వాక్యాలు చెప్తారు. నరేంద్ర మోడీ సంగతి ఎవరికి తెలియదని చెప్తారు మీరు? ఏంది అన్న శ్రీలంకలో విండ్ పవర్ గురించి ఏంది, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి విద్యుత్ 25 సంవత్సరాల కాంట్రాక్ట్ పెట్టిండు 1500 మెగావాట్ల కోసం. మొత్తం ఈ దేశానికి కావాల్సిన అణు ఆయుధాలకు సంబంధించిన రక్షణ శాఖకు సంబంధించిన మొత్తం ఇజ్రాయిల్కి పోయి టోటల్ ఈ ఆదానికి పెట్టొచ్చిండు. ఆదానికి అంటే ఆదానికి కాదు, నరేంద్ర మోడీ సొంతంగా తన ఖాతాలో వేసుకుంటా ఉన్నాడు. అది ఒక్కటే కాదు, ఈ విదేశాల్లో మొత్తం బొగ్గు, ఎయిర్పోర్ట్ మొత్తం వీళ్ళ సొంతం. ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయో ఆ ఎయిర్పోర్ట్ల నుంచి 30% పర్సెంటేజ్ ఈ నరరూప భయంకరమైన నరేంద్ర మోడీ ఖాతాలకు వాళ్ళ డబ్బులు. ఇంత ప్రమాదకరమైన ప్రధానమంత్రి చూసి రేవన్నా ఈయనంటే దేశం కోసం వచ్చినట. ఎందుకు అంటే కుబేరుడు కావాలంటే ఆయన ప్రధానమంత్రి అయిపోయింది, ప్రపంచంలో భూమి మీద కుబేరుడు అయి సస్తాడు. సచ్చి మరి ఎట్లా చేస్తాడో ఏం కథనో అర్థం కాదు. మళ్ళీ నీతి వాక్యాలు బోధిస్తున్నాడు ఆయన. బీజేపీ వాళ్ళు ఆ శుద్ధపూసలకి వీళ్ళంతా సపోర్ట్ కొట్టుకుంటా, అరే మనమంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ, మా తాతలు ముత్తాతలు పని చేసిర్రు, వడ్రంగిలు వడ్ల పని చేసి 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 నరాలు దేగి వాళ్ళ తాతలు ముత్తాతలు వందల ఏళ్ళ నుంచి వాళ్ళు కష్టపడ్డారు. కుమ్మరోళ్ళు కుండలు చేసి, సాకలోళ్ళు బట్టలు ఉతికి, మంగళోళ్ళు వాళ్ళ ఎంబడి తిరిగి వాళ్ళ గడ్డాలు కొరిగి స్నానాలు చేపించి తయారై వాళ్ళ పెళ్లిళ్ళు చేసి, ఇక ముదిరాజులు ఎవరు యాదవులు గొర్రు కాసి బలర కాసి ఏండ్ల నుంచి వచ్చి ఈ దేశాన్ని కాపాడుకుంటూ ఉంటే ఈ దొంగలు ఈ నరేంద్ర మోడీ ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, అక్కడ ఆర్యుడు ఎక్కడికి వెళ్ళి వలస వచ్చిండో, మరి ఇక్కడ వచ్చి తన కులాన్ని బీసీలలో కలుపుకొని ఈ దేశాన్ని పీక్క తింటా ఉన్నాడు. ఇలా జాతీయ సంస్థలకు మనకు 27 జాతీయ స్థాయి బ్యాంకులు ఉండే, జాతీయకరణ చేయబడి ఇందిరాగాంధీ చేస్తే మొత్తం ప్రైవేటులకు ఇచ్చేసిండు. ప్రైవేటుల కంటే ఆ లాభాలు ఈయనకి వేయాలి, లాభాలు ఈయనకి వేయాలి. నరేంద్ర మోడీ ఈ దేశాన్ని దోస్తా ఉన్నాడు. దీన్ని నమ్ముతారా మీరు నమ్మరా? నమ్మకుంటే నా దాంట్లో ఎగ్జాంపుల్ వీడియోలు ఉన్నాయి చూడండి.
నేను చెప్తా మాకేం భయం లేదు అంటే 370 జీవో రద్దు చేసిరు. ఎంత ఖర్చు అయిందా రద్దు చేస్తే? రద్దు చేస్తే ఎన్ని ఖర్చు అయింది మీకు? అంటే పైసలు ఏమో దున్నపోతులాగా మీరు మెక్కుతారు. ఉత్త రద్దు, ఉత్త జీవోలు మాకా, ఉత్త జీవోలు రద్దు చేస్తారా? చేశాం. అయోధ్య రామ మందిరం కట్టాము. మీ తాత జాగిరా? కిషన్ రెడ్డి పైసలు పెట్టి కట్టిండా? నరేంద్ర మోడీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చి కట్టిండా? ఇట్లా కట్టినామా అంటున్నా. ప్రజలు పైసలు ఇస్తేనే కదా మీరు కట్టింది. మీరు ప్రజల కోసం ఏం చేసి చెప్పారు సన్నాసులారా అని అడుగుతున్నాం మేము. ఇంకోటి ఏం చేసి రామ మందిరం కట్టినాం, అయోధ్య రామ మందిరం కట్టినాం, కడతామని కట్టినాం. ట్రిపుల్ తలాక్ తెచ్చినాం. ఎన్ని పైసలు ఖర్చు అయినా ట్రిపుల్ తలాక్ చేస్తే ఎన్ని పైసలు ఖర్చు అయినాయి మీకు అంటున్నా. మీరు ఈ దేశ సంపద ఎక్కడ పోయిందని అడుగుతున్నాం. ఏ గాడిద కొడుకు దోసుక తింటున్నారని అడుగుతా ఉన్నాం. ఎట్లా ఈ నరేంద్ర మోడీ ఆయనతో ఈ దేశంలో కుబేరుడు అయిందని అడుగుతా ఉన్నాం. ఆదాయాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా దోసుకుంటున్నారని అడుగుతా ఉన్నాం. దానికి ఎవడో సమాధానం చెప్పండి. ఎన్ని ఖర్చు అయిందా దీనికి? ఏదానికి ఏంటంటే ట్రిపుల్ తలాక్ పెడితే ఎంత ఖర్చు అయింది? రద్దు చేస్తామని చెప్పాము. కాంగ్రెస్ వాళ్ళే రాజ్యాంగాన్ని హత్య చేసినాడు. సిగ్గు లేదు మీకు ఇంత, మీకు సిగ్గు శరం లేదు. ఒకవేళ ఎమర్జెన్సీ గురించి మాట్లాడతారు అంటే యూజ్లెస్ ఫెలోస్. ఎమర్జెన్సీ ఉంటే ఎమర్జెన్సీ పెట్టిరనుకో, ఈ దేశంలో భూములు ఏమైనా అమ్మిందా ఇందిరాగాంధీ? ఈ దేశంలో భూములు ఏమైనా అమ్మిందా? ఈ దేశంలో నరేంద్ర మోడీ లేక అడ్డగోలుగా విదేశాల్లో పెట్టుబడులు పెట్టి దోసుక తిన్నదా ఇందిరాగాంధీ? ఏం చేసిందా అన్న? ఒకవేళ ఎమర్జెన్సీ పెట్టింది అప్పుడున్న సందర్భాలను బట్టి ఈ దేశంలో వనరులు అయితే కాపాడింది కదా, ఈ దేశం కోసం యుద్ధం చేసింది కదా పాకిస్తాన్ తోటి. 1000 మంది పాకిస్తాన్ సైన్యం నిలదీసుకున్నది కదా. మీరేమైనా యుద్ధం చేసిన మొక్కల్లా, మీ పాడు మొక్కల్లో యుద్ధం చేస్తే ఎవడన్నా వస్తే తొండ సర్రం అంటే దెంకపోతాయి నరేంద్ర మోడీ. పెద్ద డేర్ కార్డ్ అంటినా అన్యం పుణ్యం తెలియని ఈ దేశంలో మొత్తం 78% ఆకలి కేకల్లో ఉన్నారు ప్రజలు. ఇవాళ చాలా దినదిన గండంగా బతుకుతా ఉన్నారు. అప్పులు ఎట్లా తీర్చుకోవాలో అర్థమైతలేదు. బ్యాంకు లోడ్ వచ్చి అప్పోడు వచ్చి ఇంటికి వస్తే ఎట్లా బతకాలి, అప్పు ఎట్లా తీరవాలి, భవిష్యత్తు ఏందని అర్థం కాని కుటుంబాలు 50% ఉన్నారు ఈ దేశం లోపల. భవిష్యత్తు ఏమవుతుందో, ఎట్లా బతకాలను అని చెప్పి రోజు కూడా 2-3 సార్లు ఏడ్చుకునేటువంటి కుటుంబాలు ఉన్నాయి ఈ దేశంలో. కారణం నరేంద్ర మోడీ అంతోడే. ఒక్క ప్రాజెక్టులు అట్లే ఈ దేశం లోపల ఉద్యోగాలు ఇయ్యలే. 83% నిరుద్యోగం పెరిగిపోయింది దేశం లోపల. ఉద్యోగాలు కొడుకులను తల్లి పిల్లలను చదివించుకొని తల్లిదండ్రులు ఇవాళ వాళ్ళకి అన్నం పెట్టలేక వాళ్ళ ముఖాలు వీళ్ళ ముఖాలు వాళ్ళు చూసుకుంటా ఇలా బిక్కు బుక్కు మనం బతుకుతా ఉంటే తెగబలిసినటువంటి దున్నపోతుల్లాగా ఈ దేశంలో ఉన్న సంపద నరేంద్ర మోడీ అంతో ఆదాని కానీ అడ్డం పెట్టుకొని దోసుక తింటా ఉంటే ఇక్కడ జై సీతారాం అంట, జై శ్రీరామ్ అంట, భారత్ మాతకి జై అంట. మనకు సిగ్గుండాలి కదా, మనకు కూడా సిగ్గుండాలి కదా వీళ్ళకి సపోర్ట్ చేయడానికి. నిజమైనటువంటి హిందువులమని మేము 10 సార్లు చెప్పినాం. Yes, we are Indians. మేము మూలవాసులం, ఈ దేశ మూలవాసులం, మేము హిందూసు. వీడెవడు ఎక్కడికి వెళ్ళి వచ్చిండు నరేంద్ర మోడీ? మా భద్రాచల రామునికి ఏం సంబంధం?
పర్ణశాల ఏడుంది? నీ అయోధ్య రామాలయము, ఏ అయోధ్య రామాలయాన్ని యొక్క ట్రస్ట్ ఏర్పాటు చేసింది ఎవరు? రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ ఆయాంలోనే రామాలయం కట్టాలని ఒక నిర్ణయం వచ్చింది. ఆ ట్రస్ట్ ఏర్పడి ఈ దేశంలో ఉన్నటువంటి నలుమూలల రామభక్తులందరూ కలిసి ఇవాళ రూపాయి కావచ్చు, 2 రూపాయలు కావచ్చు, కోట్ల రూపాయలకు రాముని భక్తులంతా చందాలిచ్చి ఈ దేశంలో రామాలయాన్ని నిలిపించుకుంటే, ఈయన పెళ్ళం లేని ఆయన పోయి తువాల కట్టుకొని బొట్టు పెట్టి ఆడ పోయి నిలబడి, నాయంత మొనగాడు లేడు, నాయంత పీకుడుగాడు లేడు, దేశాని కోసం నేను త్యాగం చేసిన అని పొంకనాలు కొడతా ఉన్నాడు. తెలియదా నీ గురించి? ఎన్ని పార్టీలను చీల్చిండు నరేంద్ర మోడీ, ఎన్ని పార్టీలను కూల్చిండు, ఎంతమంది అవినీతి పరులను ఇలా కేసులు పెట్టి అలా వశపరుచుకున్నాడు. ఏం ఒరగబెట్టిరా మీరు దేశానికి? ఇలా పేదవాడు తినేటువంటి తాగేటువంటి పసిపిల్లలు తాగే పాల మీద జిఎస్టీ మూర్ఖుడు ఎవడైనా ఉంటాడా ఈ దేశంలో? ఈ దేశ ప్రధాని ఉన్నాడు అట్లా? ఎవడు బాధ్యుడా అంటున్నా. అరే నేను ఈ దేశం నాకు పిల్లలు లేరు, పిల్లలు లేరు, ఈ దేశం కోసం ఉన్నానే, my who ఏ దేశకెళ్ళి అంటున్నావు కదా. పిల్లలు పాలు ఏం తాగుతారు సన్నాసులారా? నువ్వు జిఎస్టీ పెడతా ఒక 20 రూపాయలు పెడితే పాల ప్యాకెట్ వచ్చేది. పిల్లలు తాగే పాల మీద ధర తగ్గించాల్సింది పోయి ధరలు అడ్డగోలుగా పెంచి పిల్లలు పాలు తాగలే పరిస్థితి తీసుకొచ్చాడు. కోడిగుడ్డు తిందామంటే 7 రూపాయలు అయిపోయింది గుడ్డు. ఇలా ఇంట్లో నలుగురు ఉంటే గుడ్డు పెట్టుకోలేని పరిస్థితి వచ్చింది. బయటికి వెళ్దామంటే పెట్రోల్ అడ్డగోలు ధర. ఒక బండి కొందామంటే 50,000కు వచ్చే బండి 1,50,000 అయింది బండి. 1,50,000 అయితే బండి వస్తలేదు, ఒక బైక్ వస్తలేదు. ఇలా కుటుంబంలో మా ముత్తాత కార్లు తిరగలేదు, మా తాత కార్లు తిరగలేదు, మా నాయన కార్లు తిరగలేదు, మేము కార్లు తిరగలేదు, మా పిల్లలన్న కార్లు తిరుగుతారు. కారు కొందామంటే 15 లక్షలు తక్కువ లేదు కారు. పనికి మాలినటువంటి కార్లు ఉత్తయ్య రేకు డబ్బాలు. యాక్సిడెంట్ అయితే గాలి లేచిపోతా ఉన్నాయి. ఎవడి కారణం అంటే ఈ నరేంద్ర మోడీ అంతోడే కారణం. దీని అడ్డగోలుగా ధరలు పెంచడమే. మళ్ళా ఏం తెలియదంట. ఈ దేశంలో కుబేరుడు నరేంద్ర మోడీ అయిపోతా ఉన్నాడు. ఏం అవసరం ఉండదు పిల్లలు లేనోనికి. ఈ దేశంలో ఉన్నటువంటి నిజమైనటువంటి భూమిపుత్రులు, భూమి వారసులు ఇలా ఆకలితో మలిగిపోతా ఉంటే, చావు బతుకుల్లో ఉంటే, వాళ్ళ యొక్క తెలిసిపోతా ఉంటే ఈ గుజరాత్ ముఠా దొంగలంతా కలిసి బ్యాంకులు వాళ్ళయే, షాపులు వాళ్ళయే, బిజినెస్ వాళ్ళయే, ఓడరేవులు వాళ్ళయే, విమానాశ్రయ వాళ్ళయే, వాళ్ళే అంటే పెద్ద పెద్ద మొత్తం ఈ నరేంద్ర మోడీ దయ్యమై మింగేస్తా ఉన్నాడు అని నేను చెప్తా ఉన్నా. కాదని కూడా చెప్పండి. చూడండి, మీరు అరవింద్ కేజ్రీవాల్ మాట్లాడినటువంటిది AVM channel పెట్టినా మీరు చూడండి ఒకసారి అంటున్నా. AVM channel పెట్టినా నేను. ఇంత పెద్ద దోపిడీ చేస్తున్నాడు, సుఖమైనోడు కాడని చెప్తా ఉన్నా. వీళ్ళంటే 370 రద్దు చేసినాడు, త్రిబుల్ తలాక్ ఎన్ని పైసలు ఖర్చు అయినాయి? 370 జీవో రద్దు చేస్తే ఎన్ని కోట్లు ఖర్చు అయినాయని అడుగుతున్నా. త్రిబుల్ తలాక్ రద్దు చేస్తే ఎన్ని కోట్లు ఖర్చు అయినాయి? రామ మందిరం కడితే మీ తాత జాగీర్ తెచ్చి కట్టిరా? ఎవరిని నమ్మి కట్టిరు? ఎవడా? భక్త రామదాసు, మా రామదాసు సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకం అని చెప్పి, చింతాకు పథకం తన ఆస్తులు అమ్మి, తన పాస్తులు అమ్మి అప్పులు తెచ్చి ఇలా సీతారాముల యొక్క భక్త రామదాసు సీతారామునికి అప్పుడు చేపించారు. నిజంగా వాళ్ళు చేపించారు. మీరు నరేంద్ర మోడీ ఏమన్నా తన జైలుకి వెళ్ళి పీకి కట్టించిండా? ఏంది మీ మూతవారి దాన్ని ఏమంటున్నా? మీరు ఎవడు? మీరు ప్రతినిధులా హిందువుల పేరు చెప్పి ఓట్లు వేసుకోనికే?
కట్ట త్రిపుల్ తలాక్ రద్దు చేస్తామని చెప్పాం. అయితే కాంగ్రెస్ వాళ్ళే రాజ్యాంగాన్ని హత్య చేశారు. ఎమర్జెన్సీ పెట్టనే ఎమర్జెన్సీ గురించి మాట్లాడుతున్నా. నేను ఒకటి అడుగుతా ఉన్నా, నా ఆవేదన ఏంది ఇయ్యాల? నా ఆవేదన ఏంది ఇయ్యాలంటే, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టింది, చీకటి రోజులు అయినాయి అని అంటారు కదా, జైల్లో పెట్టిందని అంటారు కదా. ఇందిరాగాంధీ ఈ దేశంలో ఉన్నటువంటి ఓడరేవులను కానీ, విమానాశ్రయాలు కానీ, రైల్వేలను కానీ, ఎల్ఐసీలను కానీ, లేదంటే కోల్డ్ స్టోర్లు కానీ, స్పోర్ట్స్ కళాశాలను కానీ ఏదైనా తన బిజినెస్ నోసుకు వాడుకున్నదా? వాడుకున్నదంటే చెప్పు తీసుకొని పండ్లు రాలగొడతారు ప్రజలు మిమ్మల్ని. ఇలా వాడుకుంటున్నాడు అతి భయంకరమైన వాడు ఎవడంటే ఈ నరేంద్ర మోడీ వాడుకుంటున్నాడు ఈ దేశ సంపదను. ఆదానంతో ఎవడా అన్న, వాడు ఎవడు అంటున్నా, వాడు ఈ దేశ ప్రజలకు అడ్డం పుట్టిండా, లేకుంటే నరేంద్ర మోడీ అడ్డం పుట్టిండా? మీ అయ్య జాగిరా, మీ అబ్బ జాగిరా ఈ దేశం అని అడుగుతా ఉన్నా. ఎవడ్రా మీరు? హిందుత్వం అంటే మీ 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 అబ్బ జాగిరా అని అడుగుతా ఉన్నాం. హిందుత్వం పేరు పెట్టి వస్తే పండ్లు రాలగొడతారు ప్రజలు చెప్పు తీసుకొని. మీ అయ్య జాగిరిలాగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం. ఆ విధంగా వచ్చి అదే కదా, అందుకల్లే ప్రజలు మొత్తం ఉల్టైపోయారు కదా. ప్రజలు మొత్తం హిందుత్వం అయ్యే దేశాన్ని నరేంద్ర మోడీ కాపాడతాడు. ఎట్లా కాపాడతాడు? How can he protect without having army? మా దేశంలో త్రివిధ దళాలు లేకుండా నరేంద్ర మోడీ కాపాడతాడా? త్రివిధ దళాలను సృష్టించింది వాడు. డాక్టర్ అంబేద్కర్ ఏం చెప్పిండు? త్రివిధ దళాలలో నరేంద్ర మోడీ కుటుంబం ఎంతమంది తీర్రా పోలీస్ క్యాడర్? నరేంద్ర మోడీ నీ కుటుంబం నుంచి, అమిత్ షా కుటుంబం నుంచి తీమని చెప్పమని దమ్ముంటే. ఎవడన్నా నరేంద్ర మోడీ కుటుంబం నుంచి, అమిత్ షా కుటుంబం నుంచి, ఇంకా రాజ్నాథ్ సింగ్ ఎవడెవడో ఉండు కదా, ఇలా కుటుంబం నుంచి ఎంతమంది అమరవీరులు అయ్యారు? మీ కుటుంబంలో ఎవడన్నా పోలీసు ఉన్నాడా? మీ కుటుంబంలో పోలీసు ఉండా? మీరు ప్రొటెక్షన్ చేస్తారా? ఎవడన్నా వ్యవసాయదారుడు ఉండా? ఎవడన్నా కూలి పని చేస్తాడు ఉండా? ఎక్కడికి వెళ్ళి వచ్చారా గజ దొంగలు, గుజరాత్ దొంగలు వచ్చి ఈ దేశంలో వాడు వాయో భయనో అసదుద్దీన్ ఓవైసీ, ఇక్కడ ఎంఐఎంని లొట్ట పీసు మాసపత్రి చెప్పాలి, జనాలు తాకట్లు పెట్టాలి, ఓ రాజసింగ్ అంతనో ఓ మాధవలత అంతలో ఎగబెట్టాలి, హిందుత్వం మీద పెట్టాలి, మా అన్యం పుణ్యం తెలియని హిందువులను ఎగరూకాలి, లోపలికి చిచ్చు పెట్టాలి, గెలవాలి, మళ్ళీ అతన్ని కింద మీద చేయాలి. మొత్తం మీద నరేంద్ర మోడీ అమిత్ షా ఎవరిని ముంచుతున్నాడే? హిందువులనే ముంచుతున్నాడు. ఇందిరాగాంధీ ఏం బిజినెస్ చేసింది, ఏ గాడిద కొడుకునో చెప్పమని అని అడుగుతున్నా. ఏది వశపరుచుకున్నది? ఇందిరాగాంధీ జాతీయ సమస్యలను నిలబెట్టిన లుచ్చలారా. ఈ దేశం కోసం జాతీయ బ్యాంకును చెప్తున్నా వినండి, ఈ దేశం కోసము ఇందిరాగాంధీ యొక్క గోటికి సరిపోతారు, కాలు గోటికి సరిపోతారా మీరు? సిగ్గు తప్పిన లుచ్చలు. కాలు గోటికి, ఇందిరాగాంధీ గోటికి ఎవడైనా, నరేంద్ర మోడీ అయినా అమిత్ షా అయినా ఎందుకు సరిపోరు అంటారంటే, ఇందిరాగాంధీ పాకిస్తాన్తో యుద్ధం చేసింది.
పాకిస్తాన్ 1000 మంది సైనికులను వశపరుచుకొని అమ్మాని కాలుమొక్తను మొక్కించుకున్నది. అదిరా నా భారతదేశం యొక్క పవర్ ఏందో చూపించినటువంటి వీరవనిత ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ నాకు ఏ దేశమైన శత్రు దేశం నాకు డీజిల్ పెట్రోల్కి ఇబ్బంది పెడతారని చెప్పి భూగర్భములో మొత్తం పెద్ద పెద్ద భూగర్భమైన చెప్పి అండర్ గ్రౌండ్లో డీజిల్ పెట్రోల్ వేసి 2 నెలలు ఏ దేశం నాకు డీజిల్ పెట్రోల్ సరిపోయి సప్లై చేయకుండా కావాల్సినటువంటి డీజిల్ పెట్రోల్ను పొందుపరిచి సైనికుల కోసం అందించడానికి ఇందిరాగాంధీ పెట్టిందిరా. ఆమె యొక్క ఘనత జాతికి అంకితమైనటువంటి ఈ దేశం యొక్క ముద్దు బిడ్డ నా ఇందిరాగాంధీ. తెలుసా మీకు? ఇలా ఇందిరాగాంధీ, అదే ఇందిరాగాంధీ ఈ బ్యాంకులు, ఈ గుజరాత్ లుచ్చగాళ్ళంతా కలిసి బ్యాంకులు పెట్టి సిబిల్ అని చెప్పి రుణాలు ఇవ్వకుండా చక్రవడ్డీ బారు వడ్డీలు వసూలు చేసి మా భూములు, మా ఇండ్లు, మా కార్లు గుంజుక తింటా ఉండరు, ఇలాంటి లుచ్చగాళ్ళు వద్దని చెప్పి జాతీయకరణ చేసింది బ్యాంకులను. అంటే ప్రభుత్వమే. ఒకవేళ ప్రభుత్వం ఎవంతననా ఆస్తులు జప్తు చేసుకున్నా అవి ప్రభుత్వానికి వస్తాయి. ప్రభుత్వానికి వస్తే ఆ పైసలు తిరిగి మళ్ళీ ప్రజలకు వస్తాయి. ఇప్పుడు ఒకడు ఏదో తప్పు చేసిండు, 10 లక్షల లోన్ తీసుకున్నాడు, కోటి రూపాయలు లోన్ తీసుకున్నాడు, కట్టలేదు. వాని దగ్గర ఉన్నటువంటి కోటి రూపాయల ఆస్తి ప్రభుత్వం గుంజుకుంది అనుకో, వాడు బుచ్చగాడు అవుతాడు. కానీ ఆ ఆస్తి ఎక్కడ వస్తుంది? ప్రభుత్వానికి వస్తుంది. ఆ ప్రభుత్వం ద్వారా పేదోడు అవుతాడు కదా వాడు, మళ్ళీ ఏదో అప్లై చేసుకుని ప్రభుత్వం నుంచి లాభం పొందుతాడు. కానీ ఇలా బ్యాంకులు ఎవరినిరా? గుజరాత్ అనేవి. వాడు మనకి ఇస్తాడా? మరి నరేంద్ర మోడీకి సిగ్గుశరం ఉండొద్దు. ఇందిరాగాంధీ గురించి మాట్లాడతారా మీరు? ఇలా ఎల్ఐసి ఎవరు తెచ్చిండు? ఇందిరాగాంధీ తెచ్చింది. 5 కోట్లతోనే పెట్టినటువంటి నెహ్రూ రాదు కాదు, ఎవరు కాదు, నెహ్రూ తీసుకొచ్చిండు. 5 కోట్లతోనే పెట్టినటువంటి ఎల్ఐసి ఇలా అది ఇలా 48 లక్షల కోట్ల యొక్క ఈ దేశాన్ని 2 సంవత్సరాలు నడిపేటువంటి డబ్బు ఎల్ఐసి దగ్గర ఉంది. అది ప్రైవేటీకరణ చేస్తారంటే ఈయన. మీరు తెచ్చినారు, మీ పాడుమోకాలకు మీరు తెచ్చినారు. బిఎస్ఎన్ఎల్ మీరు తెచ్చిరా? ఏమంది ఇలా ఎయిర్టెల్ ఏమంది, జియో ఏమంది, గుజరాత్ జంగులది. బిఎస్ఎన్ఎల్ ఏమంది, ఈ భారతదేశ సంపద. మరి బిఎస్ఎన్ఎల్ ఈ తోపతాశిలి అరవీర భయంకరుడైన నరేంద్ర మోడీ బిఎస్ఎన్ఎల్ అనేటువంటి సంస్థను ఏం చేసిండు? ఇలా బిఎస్ఎన్ఎల్ అనేటువంటి సంస్థను ఏం చేసిండు? ఈ దేశ ప్రజల సంస్థ అది. ఈ దేశ ప్రజల ఆస్తిని మింగిండు, దయ్యం మింగినట్టు మింగిండు. ఇందిరాగాంధీ కాలు గోటికి పనికి వస్తారా మీరు? బాధ అనిపిస్తుంది. హత్య చేసిన వాడిని ఎమర్జెన్సీ చేసి చెప్తున్నారు. పత్రికలు గొంతు నొక్కారు, ఎయిర్టెల్ విలేకరుని చెప్పారు. ఇలా 250 మంది ఇలా ఢిల్లీలో ఇలా ఘోరమైన పరిస్థితిలో భయపడతారు. ఎంతో మందిని చంపారు దుర్మార్గులు. బీజేపీ వచ్చినాక ఎంతో మందిని చంపారు. అన్ని పేపర్ల టీవీలను మొత్తం నరేంద్ర మోడీ కబంధ హస్తాలు ఉన్నాయి. ఇలా ఇది రాజ్యాంగమా? ఇది ప్రజాస్వామ్యమా? ఈయన దేశం కోసమా? ఈయన దేశం కోసం అంటే మేము నమ్మాలనా? మణిపూర్ మహిళలను అంత ఘోరంగా చూస్తే దేశాన్ని ప్రేమించేతోడు నిద్రపోతాడా? రజ్లింగ్ మహిళల యొక్క పరువు పోతా ఉంటే, ఇజ్జత్ పోతా ఉంటే ఈ దేశాన్ని ప్రేమిస్తాడా నరేంద్ర మోడీ? మేము నమ్మాలనా?
రాజకీయ నాయకులను, ప్రజా సంఘాలకు జైల్లో పెట్టిరంట. సిగ్గులేదు మీకు మాట్లాడడానికే? ఇందిరాగాంధీ గోటికి పనికిరా మీరు. నాకు మాట్లాడితే బీపీ లేస్తుంది. గత 70 ఏళ్ళలో 120 సార్లు రాజ్యాంగంలో మార్పులు వచ్చినాయి, మార్పులు వచ్చినాయి. నేను ఏమంటున్నా ఇప్పుడు నేను అంబేద్కర్ చెప్పిండు, అక్కడ ఉన్న సందర్భాలను బట్టి రాజ్యాంగంలో మెజార్టీ ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఈ దేశంలో ఉన్న బీసీలు వాళ్ళు మార్చుకుంటారు. ఈ నరేంద్ర మోడీ యొక్క వంశం దీనికి సంబంధం లేదు. ఈ దేశం అవునో కాదో కూడా నాకు డౌట్ వస్తుంది. మార్చుకొని అది మార్చుకుంటే మార్చుకుంటారు వాళ్ళు.